నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము రోమాపత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనం. పని చేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. ప్రియా దేవుని బిడ్డలారా, విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. అబ్రహాము యొక్క విశ్వాసము నీతిగా ఎంచబడెను. ఎంచుట అంటే ఒకని లెక్కలో జమ చేయటం లేక ఆపాదించడం అని అర్థం. క్రైస్తవుని రక్షణార్థమైన విశ్వాసం దాని ఫలితార్థానికి సంబంధించినంత వరకు నీతితో సమానంగా పరిగణించబడింది. పౌలు నాలుగవ అధ్యాయంలో విశ్వసించిన వానికి అది నీతిగా లెక్కించబడడం, ఆరోపించడం లేక గుర్తించడం గురించి ఆరుసార్లు ప్రస్తావించాడు. ప్రతిసారి విశ్వాసి విశ్వాసం నీతిగా లెక్కించబడింది లేక గుర్తించబడింది అని అతడు స్పష్టంగా చెప్పాడు. ఒకని విశ్వాసం నీతిగా ఎంచబడడం అనేది కేవలం అతని విశ్వాస ఫలితంగానో సమర్పణ ఫలితంగానో జరిగేది కాదు. దేవుని కనికరం, కృప వలన మాత్రమే జరుగుతుంది. విశ్వాసి హృదయం నమ్మికతో క్రీస్తు వైపు తిరగడం దేవుని చూచినప్పుడు అతని పాపాలను ఉచితంగా క్షమించి అతని విశ్వాసాన్ని నీతిగా ఎంచి అతన్ని తన కుమారునిగా స్వీకరిస్తాడు. విశ్వాసాన్ని నీతిగా లెక్కించడంతో పాటు అతనిపై పరిశుద్ధపరిచే తన కృపను కుమ్మరిస్తాడు. నీతిగా ఎంచబడటానికి, క్షమించబడటానికి దోహదమైన విశ్వాసం క్రీస్తు యొక్క ప్రాయశ్చిత్తార్థమైన మరణంపై మనం పెట్టుకున్న విశ్వాసమే. దేవునితో సమాధాన పడటానికి మూలం విశ్వాసంపై క్రీస్తు పొందిన మరణం తప్ప మరేమీ కాదు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.